హ్మ్.
నేను దానికి ఒక కాగితం రాశాను, నా కాగితం ప్రకారం ఫాలో అవ్వమంటలా.
హ్మ్.
ఇంకోటి ట్వంటీ ట్వంటీ ఈయన దిగిపోయింది ఎప్పుడు? Two thousand four.
హ్మ్. హ్మ్.
మరి ఆ తర్వాత పదహైదు ఏళ్ళు మరి అప్పుడు పరిపాలించిందంతా ఆ కాగితాల మీద పరిపాలించారా?
హ్మ్. హ్మ్.
ఇంకోటి విజన్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారనుకుందాం, స్టార్ట్ చేసిన తర్వాత ఇది టూ థౌజండ్ ట్వంటీ ఆయన అధికారంలో ఎప్పుడు వచ్చారు?
హ్మ్.
మళ్ళీ
హ్మ్.
తెలంగాణలో ఎప్పుడున్నారు అసలు అధికారంలో?
హ్మ్. అంటే విభజన తర్వాతయితే లేరు.
హైటెక్ సిటీ ప్రారంభించారు, ఆయనే చెప్తారు కదా హైటెక్ సిటీ నేనే.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో అసలు ఎప్పుడు గెలిచారు మళ్ళీ?
హ్మ్.
ఈ రోజు వరకు గెలవలేదు కదా.
హ్మ్.
ఇప్పుడైనా మళ్ళీ ఏమైనా బీజేపీని ఎత్తిని కూర్చుని నాకు సీట్లు ఇస్తే నేను గెలుస్తాను అనాల్సిందే కానీ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసే కదా కాదు కదా.
హ్మ్.
అసలు కనీసం డిపాజిట్ పరిస్తుందా అంటే ప్రాక్టికల్గా ఏంటంటే కళ్ళెదురుగుండా జరిగేదాన్నే కనికట్టు మాటలు, కనికట్టు ప్రచారం, కనికట్టు కాన్సెప్ట్ నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ సరే, ఫార్టీ సెవెన్కి నువ్వు ఉంటావా నేను ఉంటావా ఎవడుంటావా ఎవరికి తెలియదు.
అవును.
కానీ అప్పటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి.
అవును. అన్నీ వచ్చేస్తాయి. అంటే
అవన్నీ కూడా చంద్రబాబు గారు ఆ రోజునే ఆలోచించారు. ఎవడు ఆలోచించడు, ఎవడి కొంపలో ఎవడు ఆలోచించడు నా బిడ్డ ఎదగాలి అన్నటువంటిది.
హ్మ్.
దానికి మన బిడ్డలకు సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే ఆ పాత విజన్ కారణంగా మన దేశంలో పట్టిన దరిద్రం ఏంటంటే రెండే రెండు కోర్సులు, ఇంజనీరింగ్, డాక్టర్, లేకపోతే దేని పనికిరారు.
హ్మ్.
ఈ ఇది ఇది విజన్ అవుతుందా?
ఇప్పుడందరూ అటే. అవును. ఒక రకంగా బీఏలు, బీకామ్‌లు ఇయన్నీ.